హాయ్ అండి, welcome to our channel Durga laasya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సండే అయిపోయింది, మండే వచ్చేసింది, స్కూల్ టైం స్టార్ట్ అయిపోయింది. పిల్లలకి టిఫిన్ చేయాలి, లంచ్ బాక్స్ కట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి, హడావుడి హడావుడి అయిపోతుందండి. మార్నింగ్ 5కి లేచాను, ముగ్గు పెట్టుకోవాలి కదా. మా బాబు కూడా ఎర్లీగా లెగుస్తాడండి, తనే వీడియో తీస్తున్నాడు. బాబు వచ్చేసి 4th class చదువుతున్నాడండి, పాప వచ్చేసి 2nd class చదువుతుంది. పాప ఇప్పుడు అసలు 3rd క్లాస్లో ఉండాల్సింది, అప్పుడు కరోనా టైం కదా, అందుకని పాపను స్కూల్లో జాయిన్ చేపించలేదు. కనిపిస్తుంది కదండి మొక్క, అది నందివర్ధన పువ్వు చెట్టు. మాకు పూజకి వాటికి ఫ్రైడే సాటర్డే భలే పూస్తుంది, బాగా బాగా పూస్తాయి పూలు. ముగ్గు పెట్టేసి బట్టలు ఉతికేసరికి 6 అయిపోయిందండి టైము. 6 అయిన దగ్గర నుంచి పిల్లలకి టిఫిన్, లంచ్ బాక్స్ రెడీ చేసేస్తాను. 7:20 కల్లా వ్యాన్ వస్తుందండి. బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. sanagapappu నైటే నానబెట్టేసుకున్నాను. బీరకాయ sanagapappu కర్రీ చేద్దాం అనుకున్నాను, అందుకని నైటే sanagapappu నానబెట్టేసి ఉంచేసాను. మళ్ళీ కడిగేసి ఉడకబెట్టేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు, జీలకర్ర వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. బీరకాయని చాలా రకాలుగా వండుకోవచ్చు. బీరకాయ చట్నీ చేసుకోవచ్చు, బీరకాయ పాలు పోసి వండుకోవచ్చు, బీరకాయ టమాటా వండుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వండుకుంటారు. మేమైతే sanagapappu వేసుకొని ఎక్కువగా వండుకోవడం ఇష్టపడతాము. దోసపిండి చక్కగా పొంగింది. అలా పొంగితేనే దోశలు కూడా టేస్ట్గా ఉంటాయి. దోశల్లోకి టమాటా పుదీనా చట్నీ చేస్తున్నాను. కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కారంకి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి ఘాటుగా ఉండవు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నాను. బీరకాయ ముక్కలు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే సరిపోతుంది ఈ ముక్కలు, బీరకాయ ముక్కలు ఉడకటానికి. ఒకసారి మొత్తం కలిసేలా తిప్పుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇటువైపు ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి, అవి మిక్సీ జార్లో తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా ఫ్రై అయినాయి. మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక 3 టమాటాలు వేసుకొని కలుపుకుంటున్నాను. ఈలోపు బీరకాయ చక్కగా కుక్ అయిపోయింది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. బీరకాయ కూర వంటికి కూడా బాగా చలువ చేస్తుందండి. మనకి పత్యం చేసే వాళ్ళకు కూడా ఈ కర్రీనే పెడతారు. అప్పుడు కాకపోతే sanagapappu లేకుండా వండుకుంటే బాగుంటుంది. ఆల్మోస్ట్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు సరిపడా కారం వేసుకుందాము. టమాటాలు కూడా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకొని ఉడికించుకుందాము. బీరకాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న sanagapappu ఉందిగా, దాన్ని వాటర్తో సహా వేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు చట్నీలో సాల్ట్, ఉప్పు వేసుకొని మిక్సీ చేసేసుకుందాము. బీరకాయ కర్రీ కూడా అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సండే ఆఫ్టర్నూన్ వ్లాగ్. వైట్నర్తో మా బాబు ఆంజనేయ స్వామి, త్రిశూలం, శివలింగం వేస్తున్నాడు. మా పాప ఏమో వాళ్ళ మామయ్య నిద్రపోతుంటే మేకప్ చేస్తుంది, తల దూతుంది, జడలు వేస్తుంది. వీడియో తీస్తున్నానని సిగ్గుపడిపోతుంది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఆనందమే వేరు కదా. మా ఊర్లో ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ తప్పనిసరిగా రావాలంటే వెళ్ళాము. ఆ వీడియో క్లిప్ కొంచెం తీసానండి. ఆయన మా ఊర్లో చెరువు తెగి ఊళ్ళో ఇళ్లలోకి వాటర్ వచ్చేసాయి కదా, వాటి గురించి మాట్లాడుతున్నారు. మా మరిది వాళ్ళ పాప స్కూల్ నుంచి వచ్చేసి బుక్స్ ఇక్కడికి తెచ్చేసుకొని హోంవర్క్ చేసేసుకుంటుంది. నైట్ రైస్లోకి ఉలవచారు కోడిగుడ్డు చేద్దామని గుడ్లు ఉడకబెట్టాను. ఉలవలు కాకుండా ప్యాకెట్ ఉలవచారే తీసుకున్నానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. వీడియో బాగా లెంతీగా ఉందని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను, అవి ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మా పాప vulavacharu కోడిగుడ్డుని భలే ఇష్టంగా తింటుందండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఉలవచారు పోసుకుందాము. ప్యాకెట్ ఉలవచారు పోసుకుంటున్నాను. కొంచెం చింతపండు గుజ్జు పోసుకోవాలి.
కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. అంతే, కొంచెంసేపు మరిగించుకుంటే ఉలవచారు కోడిగుడ్డు రెడీ. Thanks for watching.